ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా ఇటువంటి పథకం ఏ ఏ రాష్ట్రాల్లో ఎప్పటి నుంచి అమల్లో ఉందో తెలుసుకుందాం. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఢిల్లీలో ఈ పథకాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ అమల్లోకి తెచ్చింది. అన్ని సిటీ బస్సులు, ఏసీ బస్సులతో సహా ఈ పథకం అమలు జరుగుతుంది. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి పంజాబ్ రాష్ట్రంలో ఈ పథకాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ అమలు చేసింది. ఈ రాష్ట్రంలో రెండు వేల నాలుగు వందల అరవై ఆరు బస్సులు ఉండగా అందులో అరవై ఆరు శాతం బస్సుల కంటే నాన్ ఏసీ బస్సులకు ఈ పథకాన్ని అమలు చేశారు. రెండు వేల ఇరవై ఒకటి మే ఎనిమిదవ తేదీ నుంచి తమిళనాడులోని డిఎంకే ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసింది. రాష్ట్రంలో ఇరవై వేల రెండు వందల అరవై బస్సులు ఉండగా ముప్పై ఆరు శాతం బస్సులకు ఈ పథకాన్ని అమలు చేశారు. కర్ణాటక రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు జూన్ పదకొండవ తేదీ నుంచి ఈ పథకాన్ని అమలు చేశారు. రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఒక్క బస్సులు ఉండగా ఎనభై ఒక్క శాతం బస్సులకు ఈ పథకాన్ని అమలు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తేదీ నుంచి ఉచిత బస్సు పథకాన్ని అమలు చేశారు. తొమ్మిది వేల నూట అరవై రెండు బస్సులు ఉండగా డెబ్బై ఐదు శాతం బస్సులకు ఈ పథకాన్ని అమలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి పథకం అమల్లోకి తేనున్నట్లు సీఎం చంద్రబాబు ఇప్పటికే ప్రకటించారు.